Hello all, welcome back to my channel. So ఈ రోజు నా ఛానల్లో వీడియో ఏంటంటే Value Zone అండి. సో ఫుల్ ట్రెండ్ అయితే అవుతుంది. రీసెంట్ టైమ్స్లో అయితే ఓపెన్ అయింది. సో ఫస్ట్ Value Zone అయితే మనకి పటాన్ చెరువులో అయితే ఓపెన్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి దగ్గరలో నాచారంలో అయితే ఓపెన్ అయింది. సో Biggest Value Zone, అసలు A to Z అన్నీ అయితే దొరుకుతాయి అండ్ చాలా ఆఫర్లు అయితే ఉన్నాయండి. సో వీడియో మాత్రం అసలు మిస్ అవ్వకండి. సో నేనైతే వీడియో లైక్ చాలా లాంగ్ వీడియో ఉంది. సో పెద్ద వీడియో అయిపోతుందని చెప్పి అయితే పార్ట్స్ వైజ్ పెడతాను. సో తప్పకుండా subscribe అయితే చేసుకోండి, సో that మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది నేను కొత్త వీడియో అయితే అప్లోడ్ చేయగానే. సో దీంట్లో అయితే నేను ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూపిస్తాను. సో పార్ట్స్ పార్ట్స్గా అయితే తీసానండి. సో ఇదైతే ఎంట్రన్స్. సో రష్ వీకెండ్ కాబట్టి రష్ అయితే ఫుల్ ఉంది. సో లులు మాల్ ఓపెన్ అయినప్పుడు కూడా ఇంతమంది లేరు. సో అంతమంది అయితే ఉన్నారు. అసలు సాటర్డే సండే మాత్రం కొన్ని డేస్ వరకే ప్రిఫర్ చేయకపోవడం బెటర్ అండి. ఎందుకంటే లైక్ చాలా రష్ ఉంది. అసలు చిన్నపిల్లలతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మేమైతే చూసాం కదా. సో సాటర్డే సండే అయితే అసలు ప్రిఫర్ చేయకండి. వీక్ డేస్లో అయితే మాత్రం ఫ్రీగానే ఉంటుంది. So biggest value zone, like biggest hyper mart ఇది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇది మొత్తం ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో కూడా స్టార్టింగ్ ఇలా సమ్ యానిమేటెడ్ బొమ్మలు అయితే పెట్టారు. సో చూసారా ఇలా. సో ఏంటంటే మనుషులు అలా గెటప్ వేసుకొని మంచి బొమ్మలు అయితే ఇలా పెట్టారు. సో చిల్డ్రన్స్ని లైక్ వచ్చిన వాళ్ళని చాలా అట్రాక్ట్ చేయడానికి. సో చాలా బాగా అనిపించింది స్టార్టింగ్. సో ఎలా అంటే అది సమ్ స్టోర్ లాగా, సమ్ గ్రాసరీ స్టోర్ లాగా అయితే అసలు అనిపించలేదు. సో మంచిగా మనం వండర్లా అలా వెళ్ళినప్పుడు ఎంత బాగుంటుంది, పిక్నిక్కి వెళ్ళినట్టు అలా అయితే అనిపించింది. సో ఎంట్రన్స్లో అయితే ఇలా అట్రాక్ట్ చేయడానికి అయితే బొమ్మలు అయితే పెట్టారు స్టార్టింగ్లో. సో ఈ బొమ్మలు చూసి అసలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారండి. సో షాపింగ్ చేయడానికి వచ్చినట్లేదు, మంచి పిక్నిక్ వచ్చినట్టు అలా ఫీల్ అవుతున్నారు. చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా, మంచిగా ఫొటోస్ క్లిక్ చేసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, చాలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో చూడండి, మంచిగా ఇలాంటి బొమ్మలు అయితే పెట్టారు సమ్ టెడీ బేర్స్ టైప్లో. వస్తువులు అన్నీ ఉన్నాయండి. మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కంటైనర్స్ అయితే మాత్రం చాలా తక్కువ రేట్కి ఉన్నాయండి. సో జస్ట్ ఈ ఐటమ్సే కాదు, ప్రతి ఒక్క ఐటమ్ చాలా హోల్సేల్ రేట్లో అయితే ఉంది మనకి. సో చూసారు, అన్ని 99, 129, 109 అన్ని హండ్రెడ్స్లోనే. 55 రూపీస్కి కూడా మనకి మంచి క్వాలిటీ టప్పర్ వేర్ మెటీరియల్ ఉంటుంది కదండి. సో ఆ మెటీరియల్ మంచి ఓవెన్ బాక్సెస్ ఉన్నాయి. అసలు సో చాలా బెస్ట్ ప్రైస్ అండి. అసలు ఎంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడ చూడలేదు నేను. 29 రూపీస్కి కూడా మనకి కంటైనర్స్ ఇస్తున్నారు అంటే లైక్ డీమార్ట్తో కంపేర్ చేస్తే కూడా ఇంకా తక్కువ ప్రైస్ అయితే మనకి వస్తుంది. వస్తువులన్నీ కూడా అంత తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. సో చూసారా, మొత్తం ఫ్రిడ్జ్ కంటైనర్స్ మనము ఇలా స్టోర్ చేసుకోవడానికి, నార్మల్గా ఇంట్లో దోశ పిండ్లు అవి స్టోర్ చేసుకుంటాం కదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. సో ఆ డబ్బాలన్నీ కూడా చాలా తక్కువ రేట్కి అయితే ఉన్నాయండి. చూసారా, 179, 109, 99, 89, 55 ఈ రేంజ్లో అయితే ఉన్నాయి. సో అఫోర్డబుల్ ప్రైజెస్ అండి, అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ అసలు. సో ఇలా చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి. నార్మల్గా నేను ఇలాంటివి అయితే ఫస్ట్ లులు మాల్లో అయితే చూసాను. సో లులు మాల్ తర్వాత మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. మంచిగా ఏంటంటే అలా బాటిల్తో పాటు మనకి అండ్ దాని ఫుడ్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో ఫిష్తో పాటు ఇది అరౌండ్ సమ్ 99 రూపీస్ అలా. సో ఫిష్ని బట్టి కూడా రేట్ ఉంది. సో 120, 150, 99 రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. సో చూసారా, 200కి, 199కి ఒక ఫిష్. సో దాంట్లో రకాలు ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి అసలు. సో మొత్తం ఫిషెస్ 199 రూపీస్కి. అండ్ ఫిష్కి కావాల్సిన ఫుడ్ కూడా కొంచెము లిమిటెడ్ ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు. సో కిచెన్ ఐటమ్స్ అనే కాదు అండి, డ్రెస్సెస్ అది కూడా లైక్ డ్రెస్సెస్ వీడియో కూడా నేను క్లోత్స్ వీడియో మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి పార్ట్ 2లో. Because మొత్తం ఒక దాంట్లో అయితే కవర్ చేయలేం, because చాలా పెద్ద హైపర్ మార్ట్ అండి ఇది. సో సమ్ అరౌండ్ 3 ఫ్లోర్స్ వరకు అయితే ఉంది. అందుకని చెప్పి అయితే మొత్తం ఒక వీడియో అయితే చేయలేను. అందుకని చెప్పి అయితే పార్ట్స్ వైజ్ అయితే పెడతాను, లైక్ పార్ట్ 1, పార్ట్ 2 అని. సో అన్నీ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు వస్తాయి. అండ్ ఇక్కడ చూసారు మొత్తం ప్లాస్టిక్ కంటైనర్స్ కూడా మనకి తక్కువ రేట్లో సమ్ 300 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 300, 150 ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. ప్లాస్టిక్ బకెట్స్ అన్నీ దొరుకుతున్నాయండి A to Z. మనకి డీమార్ట్ కన్నా కూడా చాలా పెద్దది. లైక్ అన్ని clothing, kitchen ware, decorative pieces అన్నీ దొరుకుతున్నాయి A to Z అన్నీ. అండ్ ఇక్కడ కంటైనర్స్ చూసారా, ఇవి స్టోరేజ్ కంటైనర్స్ సమ్ 229 రేంజ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. 229, 100 రూపీస్.
డెకరేటివ్ పీసెస్ ఉన్నాయి, గ్రాసరీస్, క్లోతింగ్ అన్నీ ఏ టు జెడ్ అయితే ఉన్నాయి. అండ్ మంచిగా ఇలా ఎస్కలేటర్స్ కూడా ఉన్నాయండి స్టెప్స్ కాకుండా. సో ఎవరైనా ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కూడా ప్రాబ్లం లేదు, మంచిగా హాయిగా అయితే తిరిగి చూడొచ్చు. చాలా హాయిగా ఉంది, స్పేషియస్గా ఉంది. కానీ వీకెండ్స్ మాత్రం ప్రిఫర్ చేయకపోవడం బెటర్ అండి. మెయిన్గా చిన్నపిల్లలతో అయితే అసలు ప్రిఫర్ చేయకూడదు. అండ్ ఇక్కడ చూసారా, ఇవన్నీ సమ్ నాప్కిన్స్, టవల్స్ అవన్నీ కూడా 15 రూపీస్, 20 రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మొత్తం ఇది మొత్తం గ్రాసరీ సెక్షన్. అండ్ ఇక్కడ పేపర్ ప్లేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సేమ్ డీమార్ట్ టైపే, కానీ చాలా తక్కువ ప్రైసెస్ అయితే ఉన్నాయి డీమార్ట్తో కంపేర్ చేస్తే కూడా. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం ఎలక్ట్రికల్ బల్బ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఇటు చూసారా, మొత్తం groceries, plastic containers, dustbins, so అన్నీ అయితే ఉన్నాయండి. మొత్తం అన్నీ అయితే కవర్ చేశారు. అరౌండ్ 3 ఫ్లోర్స్ వరకు అయితే ఉంది. అండ్ టాయ్స్ ఉన్నాయి, చిన్నపిల్లల టాయ్స్, ఎవ్రీథింగ్. చాలా అయితే ప్రైజెస్ మాత్రం చాలా అఫోర్డబుల్గా ఉన్నాయండి. సో చూసారా, 79 రూపీస్. సో మినీ ఐకియా అని కూడా చెప్పొచ్చు అండి. సేమ్ ఐకియా లాగా కూడా ఉంది. సో ఇక్కడ చూసారా, wooden boxes, steel items కూడా, నేను స్టీల్ గురించి కూడా స్టీల్ కంటైనర్స్ ఇవన్నీ కూడా సపరేట్ వీడియో చేస్తా అండి. స్టీల్వి మనకి కిచెన్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. And moreover buy one get one free అలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. The best thing is like offers అయితే ఫుల్గా ఉన్నాయి ఈ స్టీల్ కంటైనర్స్ మీద కూడా. మెయిన్గా ఈ టైంలో అయితే లైక్ రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కువ అల్యూమినియం వాడొద్దని చెప్పి అందరూ స్టీల్కి అయితే షిఫ్ట్ అయ్యారు. బట్ స్టీల్వి మాత్రం చాలా కాస్ట్లీ ఉంటాయి బయట. సో ఇలాంటి మాల్స్లో తీసుకోవడం అయితే చాలా బెటర్ అని చెప్పొచ్చు అండి. Because స్టీల్వి మాత్రం చాలా ఆఫర్లో ఉన్నాయి, బై వన్ గెట్ వన్ ఫ్రీలో. So steel items.
అండ్ కాపర్‌వి కూడా ఉన్నాయి. స్టీలే కాదు, కాపర్‌వి అన్నీ ఏ టు జెడ్ అన్నీ అయితే కవర్ అయ్యి ఉన్నాయండి. And buy one get one free ఆఫర్‌లు ఉన్నాయి. అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్‌లో అయితే ఉన్నాయి. అండ్ ఇలా tea sets, tea cup sets ఉంటాయి కదండీ! అవి కూడా ఉన్నాయి. మనం గిఫ్ట్ చేస్తూ ఉంటాం ఎక్కువగా. సో, ఫంక్షన్స్‌కి అలా. సో, ఆ సెట్ మొత్తం కలిపి జస్ట్ 100 రూపీస్. 100 రూపీస్‌కి టీ కప్స్ మొత్తం అరౌండ్ 6 are 8 tea cups అయితే ఉన్నాయి గ్లాస్‌వి. చాలా బాగున్నాయండి. సో, గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా ఐటెమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా, 109 రూపీస్‌కి సమ్ అగర్బత్తీస్ మొత్తం ప్యాక్. అన్నిటి మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. Grocery sections. So, క్లోత్స్‌లో కూడా డ్రెసెస్ అండి. బ్రైడల్ లెహెంగాస్ మనకి ఎంగేజ్‌మెంట్‌కి, రిసెప్షన్‌కి ఫస్ట్ గుర్తొచ్చేవి లెహెంగాస్ అండ్ ఫ్రాక్స్ కదా! అవి మాత్రం చాలా తక్కువ ప్రైస్‌కి అయితే ఉన్నాయండి బయటతో కంపేర్ చేస్తే. సో, బయట మనకి ఈజీగా 5000 అలా లైక్ ఆ రేంజ్‌లో అయితే ఉంటాయి. సో, ఇక్కడ మాత్రం జస్ట్ 1500 రేంజ్‌లో కూడా స్టార్ట్ అవుతున్నాయండి. సో, నేను డ్రెసెస్ వీడియో కూడా సెపరేట్ వీడియో అయితే పెడతాను. సో, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నేను ఆ వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో, మీరైతే చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసారా, మొత్తం ఆఫర్స్ అయితే ఉన్నాయి. సమ్ సాఫ్ట్ డ్రింక్స్ మీద, ఇలా జామ్ బాటిల్స్, సాస్ బాటిల్స్ మీద కూడా buy one get one free అయితే ఉంది. సో, అన్నిటి మీద అయితే ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఈ ఆఫర్స్ అయితే 365 డేస్ అయితే ఉంటాయంట అండి ఆఫర్స్. సో, ఎప్పుడైతే తీసేయరు అంట. సో, కొన్ని ఎలా అంటే లైక్ స్టార్టింగ్‌లో ఆఫర్స్ ఉంటే తర్వాత ఉండవు. సో, ఇది మాత్రం అలా కాదు. సో, 365 డేస్ ఆఫర్స్ అయితే ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా అఫోర్డబుల్‌గానే ఉంటాయంట. సో, రష్ మాత్రం అయితే ఫుల్‌గా ఉందండి. మేమైతే సండే రోజు లైక్ ఈ రోజే వెళ్ళాము. సో, రష్ మాత్రం ఫుల్‌గా ఉంది. సో, వీక్‌డేస్ అయితే అస్సలు ప్రిఫర్ చేయకండి. సో, హాయిగా షాపింగ్ చేసుకోవాలంటే మాత్రం వీకెండ్స్ అయితే అసలు ప్రిఫర్ చేయకండి. వీక్ డేస్ అయితే సో, మండే టు ఫ్రైడే వచ్చారంటే మాత్రం ఆఫ్టర్‌నూన్ టైంలో హాయిగా షాపింగ్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు చిన్నపిల్లలతో కూడా. సో, వీకెండ్స్‌లో మాత్రం అసలు రాకూడదు. సో, పార్కింగ్ కూడా మంచిగానే ప్లేస్ అయితే ఉందండి. పార్కింగ్ కూడా ప్రాబ్లమ్ అయితే లేదు. స్టార్టింగ్ అండి సమ్ గ్రాసరీస్ ఇవే చూపించాను. సో, నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లోత్స్ చూపిస్తాను. సో, చాలా బాగున్నాయి లెహెంగాస్ అవన్నీ కూడా. సో, దీని అడ్రస్ ఎక్కడ అంటే Value Zone నాచారం అండి. సో, చాలా అయితే చాలా బాగుంది స్టోర్ మాత్రం. ఒకసారి అయితే విజిట్ అయితే అవ్వండి. సో, మీకు గూగుల్‌లో కూడా దొరుకుతుంది Value Zone నాచారం అని. సో, ఏ టు జెడ్ అన్నీ అయితే ఉన్నాయి. సో, నేనైతే నెక్స్ట్ వీడియోలో మిగతా మొత్తం చూపిస్తానండి పార్ట్ 2లో. సో, ఇదైతే part 1. So, just starting entrance and first ఫ్లోర్‌లో ఉన్న గ్రాసరీస్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను క్లోత్స్ అన్నీ చూపిస్తాను. సో, నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి.